ఎన్నో కుటుంబాలను కట్టించిన ఎంతో శక్తివంతమైన నిత్య దీపారాధన. తెలియక ఈ పొరపాట్లు చేస్తున్నారా? మీ పూజ వృధా అవుతుంది. ఈ జాగ్రత్తలు పాటించండి, ఒక వంద శాతం ఫలితం ఉంటుంది. మన హిందూ ధర్మంలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎక్కడైతే ప్రతినిత్యం దీపం వెలుగుతుందో అక్కడ ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. దీపం వెలిగించిన మరుక్షణమే అక్కడికి ముక్కోటి దేవతలు వస్తారు అని మన హిందూ ధర్మం చెబుతుంది. కొంతమంది ఎన్ని పూజలు చేసినా కూడా పూజ ఫలితం ఏమీ లేదు అని బాధపడుతూ ఉంటారు. పూజ చేసే సమయంలో తెలియక చేసే ఈ పొరపాట్ల వలన మీ పూజ వృధా అవుతుంది. పూజ చేసే సమయంలో ఏ నియమాలు పాటించాలి, పూజ ఏ విధంగా చేస్తే పూజ ఫలితం దక్కుతుంది అనేటటువంటి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ చేయాలి అనుకున్న రోజు ఇంటిని అంతా కూడా శుభ్రంగా ఉడ్చి తడి బట్ట వేయాలి. అలానే ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కూడా పసుపు నీటిని చల్లాలి. పూజా గదిని కూడా శుభ్రంగా తుడిచి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి అష్టదళ పద్మం ముగ్గుని వేయాలి. ఒకసారి మీ పూజ గదిని అలానే దేవుని పటాలని శుభ్రంగా తుడిచి గంధం కుంకుమతో అలంకరించాలి. శనివారం రోజు పూజ గదిని శుభ్రం చేయడం వలన మీరు ఆర్థిక సమస్యల నుండి తొందరగా బయటపడతారు. శనివారం రోజు పూజ గది శుభ్రం చేయడం వీలు కుదరని వాళ్ళు గురువారం రోజు శుభ్రం చేయవచ్చు. మీరు పూజ ప్రారంభించే ముందు ఒక రాగి చెంబు నిండా నీటిని పోసి మీ పూజ మందిరంలో ఉంచండి. ఓకే దేవుని రెండు చిత్రపటాలని పూజా గదిలో ఉంచుకోకూడదు. దీపారాధనకి మూడు కాని ఐదు వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఆ భగవంతుని ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. పూజ ప్రారంభించే ముందు మీ గదిలో ఉన్నటువంటి దేవుని పటాలు అన్నిటికీ కూడా గంధం, కుంకుమ పూలు అలంకరించండి. పూజకు వాడే ప్రమిదలు అన్నీ కూడా శుభ్రంగా ఉంచుకుని ముందుగా ప్రమిదలో నూనెను పోసి ఆ తర్వాతే వత్తులు వేయాలి. పూజకు నువ్వుల నూనె, విప్పనూనె, ఆవు నెయ్యి ఉపయోగించండి. దీపాన్ని ఎప్పుడూ కూడా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ముందుగా ఏక హరితిని వెలిగించి దానితోటి దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించిన తర్వాత దీపానికి గంధం, కుంకుమ పువ్వులు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. మీరు వెలిగించిన దీపం తూర్పుముఖంగా చూస్తూ ఉంటే మీకు ఆర్థిక కష్టాలు అనేవి ఉండవు. అలానే పడమర చూస్తూ ఉంటే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తగ్గిపోతాయి. అలానే ఉత్తర ముఖంగా దీపం వెలిగితే మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పొరపాటున కూడా మీరు వెలిగించిన దీపం దక్షిణం ముఖంగా ఉండకుండా చూసుకోండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని వీలైనన్ని సార్లు జపించండి. నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కనైనా లేదా పంచదార పట్టిక బెల్లం లేదా కొబ్బరికాయను అయినా నైవేద్యంగా సమర్పించవచ్చు.
మీరు ఉంచిన నైవేద్యం పైన కొన్ని నీళ్ల చుక్కలు చిలకరించండి. ఆ తర్వాత నైవేద్యాన్ని సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆ భగవంతుడు మీరు పెట్టిన నైవేద్యాన్ని స్వీకరిస్తారు. నిత్య దీపారాధన చేయడం వీలు కుదరని వాళ్ళు శుక్రవారం లేదా శనివారం పూజ చేసుకుంటూ ఉంటారు. శుక్రవారం రోజు అమ్మవారికి పూజ చేసేవాళ్లు ఐదు వత్తులు వేసి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. అలానే అమ్మవారి పూజలు ఎర్రని మందారాలు, ఎర్రని గులాబీలు ఉపయోగించండి. అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసేవారు పూజలో తులసి దళాలు ఉంచి పూజ చేయండి. మీ పూజకు రెట్టింపు ఫలితం వస్తుంది. అలానే శనివారం రోజు పూజ చేసే వాళ్లు బియ్యపిండితో దీపాలు చేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు పిండి దీపాలు వెలిగించండి. అలానే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కూడా సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. పూజ చేసే సమయంలో పొరపాటున కూడా ఇతరులతో మాట్లాడటం లేదా ఎవరినైనా దూషించడం, కోప్పడడం అటువంటి పనులు ఏమీ కూడా చేయకూడదు. ఇలా చేయడం వలన మీ పూజ ఫలితం లభించదు. అలానే పూజ ప్రారంభించడానికి ముందుగా మీ నుదుటిపై కుంకుమ బొట్టు ఉండేలా చూసుకోండి. అలానే జుట్టు విరబోసుకుని పొరపాటున కూడా పూజ చేయకూడదు. ఈ వీడియోలో చెప్పే విధంగా నిత్య దీపారాధనలో ఈ నియమాలు పాటించి ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందండి.